రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్పై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అయితే ఒక ఆవేశంతో రగిలిపోయాడు. ఇప్పుడు చైనాలో ఉన్నటువంటి పుతిన్ అక్కడ దేశాధినేతలతో వరుసగా భేటీ అవుతున్నాడు, ఇతర దేశాధినేతలతో. మొన్నేమొచ్చేసి ఎస్సీఓ సమ్మిట్కి వచ్చాడు, ఇప్పుడేమొచ్చేసి నిన్న ఈ రోజు ఈ పరేడ్ జరుగుతోంది కదా, విక్టరీ డే, రెండో ప్రపంచ యుద్ధంలో జపాన్పై చైనా గెలిచినందుకు గాను ఈ యొక్క పరేడ్ నిర్వహిస్తూ ఉంటారన్నమాట. ఈ పరేడ్కి వచ్చారు, మొత్తం మూడు రోజులు ఇక్కడే ఉన్నాడు. కొంతమంది దేశాధినేతలతో భేటీ అయ్యాడు. ఈ భేటీలో ఉక్రెయిన్ రష్యా యుద్ధం నా వల్ల కాదు వచ్చింది, ఇది కొంతమంది అణచివేత వల్ల వచ్చింది. ఒక దేశాన్ని అణచివేసేసి ఇంకొక దేశానికి విజయం ఇద్దామన్న అనుకున్నటువంటి దేశాధినేతల వల్ల వచ్చినటువంటి యుద్ధం అంటూ పుతిన్ మొదటి నుంచి కూడా చెప్పుకొచ్చాడు. అంటే ఉక్రెయిన్ అడ్డం పెట్టుకొని ఉక్రెయిన్తో మా దేశం మీద దాడులు చేయిస్తూ మమ్మల్ని ఒంటరిగా చేసి మమ్మల్ని అణచివేయాలని కొన్ని దేశాలు చూస్తున్నాయి, ముఖ్యంగా యూరోపియన్ ఐరోపా దేశాలు. అంటే ఇప్పుడు ఇవి నాటో దేశంలో ఉక్రెయిన్ చేర్చడానికి, సభ్య దేశంగా చేర్చడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. దీన్ని పుతిన్ మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తున్నాడు. మేము భద్రతా పరంగా ఉక్రెయిన్కి అన్ని విధాలుగా సహాయం చేస్తాం, కానీ నాటోలో చేరడానికి మాత్రం వ్యతిరేకిస్తామంటూ మొదటి నుండి చెబుతూ వచ్చాడు. పైగా ఈ యుద్ధం నా వల్ల అయితే జరగడం లేదు, ఇది కేవలం అణచవేతకి గురైనటువంటి ఒక దీని నుండి వచ్చినటువంటి యుద్ధమే తప్ప ఇది కేవలం రష్యా మొదలెట్టినటువంటి యుద్ధం అయితే కాదు అంటూ పుతిన్ చాలా రోజుల నుంచి, ముఖ్యంగా ఈ మూడు రోజులు చైనాలో అయితే మాట్లాడడం జరిగింది. దీని గురించి జెలెన్స్కీ ఏమొచ్చేసి పుతిన్ చెప్పేవన్నీ కూడా కట్టుకథలే, ప్రపంచంలో పుతిన్ చెప్పినన్ని కట్టుకథలు ఎవరూ చెప్పలేరేమో. పుతిన్కి ఎవరో ఏదో నువ్వు కూడా ఉక్రెయిన్ మీద పోరాడు, అక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని చంపేసి పిల్లల్ని షెల్టర్లకు పంపించు, అక్కడ విధ్వంసకరమైనటువంటి పరిస్థితులు సృష్టించు అని ఎవరో చెబితే పుతిన్ చేసినట్లుగా చెబుతున్నాడు. కానీ ఇదంతా కూడా తన సహజ సిద్ధంగానే ఉక్రెయిన్పై విరుచుకుపడుతున్నట్లయితే మాత్రం ఒప్పుకోవడం లేదు. పైగా తనేదో చాలా గొప్పవాడిగా అక్కడ కీర్తించబడుతున్నాడు, అభినందించబడుతున్నాడు అంటూ జెలెన్స్కీ అయితే పుతిన్పై విరుచుకుపడ్డాడు. దీనంతటికీ కూడా మేము తగిన పరిహారం చూపిస్తాం, మా భాగస్వాములతో మా యుద్ధాన్ని కొనసాగిస్తాం. ఏదైతే ఇప్పుడు యుద్ధం ముగియడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయో ఆ ప్రయత్నాల్ని రష్యన్లు మాత్రం ఒప్పుకోవడం లేదు, ఎక్కడా కూడా రాజీ పడడం లేదు. రష్యన్లు ఒక్కొక్క రోజుకే కొన్ని వందల డ్రోన్లతో విరుచుకుపడుతున్నారు. గత కొద్ది రోజులుగా చూస్తే ఉక్రెయిన్పై విపరీతంగా విరుచుకుపడ్డారు, అది ప్రపంచం మొత్తం కూడా చూసింది. కానీ పుతిన్ మాత్రం చైనాలో అందరికీ కట్టుకథలు చెబుతున్నాడంటూ జెలెన్స్కీ అయితే పుతిన్ మీద విరుచుకుపడ్డాడు.